హాయ్ అండి అందరికీ, welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు మన కిచెన్లో పెసరపప్పుతో పప్పు వడలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వడలను వెదర్ చల్లగా ఉన్నప్పుడు సాయంత్రం పూట వేడివేడిగా చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ఈ పప్పు వడలను ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. నేను చేసిన విధానం మీకు నచ్చినట్టయితే ఇట్లా ట్రై చేయండి. ఈ రకంగా చేస్తే చాలా బాగుంటుంది. ఇవి చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే చాలా తక్కువ టైం కూడా పడుతుంది ప్రిపేర్ చేసుకోవడానికి. ఈ వడలు చేయడానికి నేను ఏం ఇంగ్రీడియంట్స్ తీసుకున్నానో అలాగే ఏ రకంగా చేశానో చూసేయండి. మీకు ఈ రకంగా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. వేడివేడిగా సాయంత్రం పూట చల్లగా ఉన్నప్పుడు ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. మరి వడలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. అంటే వెయిట్ లెక్కన చెప్పాలంటే దాదాపుగా వన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా తీసుకున్న పెసరపప్పును రెండుసార్లు మంచిగా కడిగేసి ఒక గంట సేపు నానబెట్టాలి. అయితే పెసరపప్పు కొంచెం తొందరగా నానాలి అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ వేస్తే తొందరగా నానుతుంది అన్నట్టు. అంటే అరగంట సేపు నానితే సరిపోతుంది. ఇలా నానబెట్టేసి పక్కన పెట్టేయాలి. నేను వేడి నీళ్ళు ఏం పోయలేదు, చల్లటి నీళ్ళు పెట్టేసి వన్ అవర్ వరకు నానబెడుతున్నాను. తర్వాత అదే కప్పుతో పావు కప్పు కంటే ఇంకా తక్కువే బియ్యం తీసుకొని వీటిని కూడా నానబెట్టుకోవాలి. అయితే పెసరపప్పులో కలపడం కంటే ఇట్లా సపరేట్గా నానబెట్టుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే మనం పెసరపప్పు మళ్ళీ కొంచెం సపరేట్గా తీస్తాం కాబట్టి నేను ఈ బియ్యాన్ని కూడా సపరేట్గా నానబెడుతున్నాను. వన్ అవర్ తర్వాత నానబెట్టిన పెసరపప్పులోనే నీళ్ళన్నీ మంచిగా వంచేసి ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. పెసరపప్పు నీళ్ళన్నీ పూర్తిగా వంచేసిన తర్వాతనే మిక్సీ జార్లోకి వేసుకోండి, లేదంటే పిండి పల్చగా అవుతుంది, గారెలు చేయడానికి సరిగా రాదు. కాబట్టి పూర్తిగా వంచేసిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అయితే నానబెట్టిన పెసరపప్పును మొత్తం వేయకుండా ఇట్లా కొంచెం గుప్పెడంతా పక్కన పెట్టేయండి, ఎందుకంటే ఇది మిక్సీ పట్టట్లేదు, తర్వాత లాస్ట్లో వేస్తే బాగుంటుంది కాబట్టి ఇట్లా సపరేట్గా పెట్టేసేయండి. ఇప్పుడు నానబెట్టిన బియ్యాన్ని కూడా దీంట్లో వేసేసుకోండి. నానబెట్టిన బియ్యం వేస్తే గారెలు అనేవి కొంచెం క్రిస్పీగా వస్తాయి కాబట్టి ఇట్లా వేసేస్తున్నాను. తర్వాత దీంట్లోనే నాలుగు పచ్చిమిర్చీలను ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే మామూలు సైజులో ఉన్న ఒక ఉల్లిపాయను కూడా పొట్టు తీసేసి ఇట్లా కొంచెం చిన్న ముక్కలా కట్ చేసి దీన్ని కూడా వేసేస్తున్నాను. తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేస్తున్నాను. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసి పావు టీ స్పూన్ వరకు మంచిగా పసుపు వేసేసి మిక్సీ పట్టాలి. పసుపు వేస్తే కలర్ అనేది మంచిగా వస్తుంది కాబట్టి ఇప్పుడు పసుపు వేసేసి ఇలా బాగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత దీనంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. మిక్సీ పట్టిందంతా కూడా వేసిన తర్వాత మనం ముందుగా తీసి పక్కన పెట్టేసిన నానబెట్టిన పెసరపప్పును కూడా ఇప్పుడు దీంట్లోకి వేసేసుకోవాలి.
తర్వాత దీంట్లోకి చిన్నగా కట్ చేసిన కొత్తిమీర ఆకు అలాగే కరివేపాకును కూడా వేసేస్తున్నాను. అయితే ఇప్పుడు నేను వెల్లుల్లి ఇక్కడ దంచేసి వేస్తున్నాను. మామూలుగా వెల్లుల్లి కావాలంటే మిక్సీ పట్టేటప్పుడు కూడా వేసేసుకోవచ్చు. మరీ మిక్సీ పట్టేటప్పుడు వేస్తే బాగా మెత్తగా అవుతుంది, మంచి వాసన రాదనేసి నేనైతే ఇక్కడ దంచేసి వేస్తున్నాను. తర్వాత ఇవన్నీ కూడా మంచిగా కలిసేటట్టు బాగా కలిపేసేయాలి. అయితే పిండి కొంచెం మెత్తగా అయినట్టుగా అనిపిస్తే మాత్రం వరిపిండి కానీ లేదంటే కొంచెం శనగపిండి కానీ కలపండి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి నూనెను బాగా వేడి చేసుకోవాలి. ఇలా నూనె బాగా వేడి ఉన్నప్పుడే గారెలు ఇలా కొంచెం కొంచెంగా పిండి తీసుకొని లైట్గా ఇట్లా వేళ్ళతోనే ప్రెస్ చేసి మధ్యలో ఇలా రంధ్రం చేసేసి నూనెలో వేసేయడమే. ఇలా పూర్తిగా అన్నీ కూడా ఇలాగే చేసేయాలి. మధ్యలో రంధ్రం చేయడం వల్ల గారె అనేది మంచిగా కాలుతుంది అన్నట్టు. గారెలను పర్ఫెక్ట్గా వేయించుకోవాలంటే మధ్యలో రంధ్రం వేస్తేనే బాగుంటుంది. కొందరు వేయచ్చు, కొందరు వేయకపోవచ్చు, కానీ వేసుకొని చూడండి. వేయని వాళ్ళు ఒకసారి ఎలా వస్తుందో చూడండి. ఇలా నూనెకు సరిపడేటట్టు వేసేసిన తర్వాత స్టవ్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్కు మార్చేసుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లోనే గారెలన్నీ వేయించుకుంటే లోపల కొంచెం పిండి పిండిగా వస్తుంది కాబట్టి ఇట్లా మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఈ గారెలను అటు ఇటు తిప్పుకుంటూ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంటే దాదాపుగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇట్లా పూర్తిగా వేయించుకున్న తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. తర్వాత మళ్ళీ సెకండ్ టైం వేస్తున్నప్పుడు కూడా కొంచెం నూనె బాగా వేడైన తర్వాత అప్పుడు మాత్రమే మళ్ళీ గారెలు వేసుకోండి. గారెలు వేసేసిన తర్వాత దాన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చేసుకొని అటు ఇటు అనుకుంటూ మంచిగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా మళ్ళీ ప్లేట్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మిగిలిన గారెలన్నీ చేసేసుకోవాలి. అయితే గారెలు మాత్రం ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు మాత్రమే చేసుకోండి. ముందుగా చేసి పెట్టుకొని చల్లగా తింటే మాత్రం అస్సలు బాగుంటాయి. వేడి వేడి గారెలు అయితేనే బాగుంటాయి. ఈ గారెలని ఇంకా టేస్టీగా తినాలంటే ఉల్లిపాయతో తినొచ్చు, లేదంటే సాస్లో ముంచి తింటే కూడా చాలా బాగుంటాయి. వీలైతే అట్లా కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి. ఈ గారెలు చేసుకోవడం మాత్రం వర్షాలు పడినప్పుడు అయితే దాదాపుగా వీలైతే చేసుకోండి, చాలా బాగుంటాయి వర్షాలు పడినప్పుడు. ఇంతేనండి పప్పు గారెలు చేసుకోవడం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ పప్పు గారెలు చేసుకోవడం మీకు నచ్చినట్టయితే మీరు ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా మరికొంతమందికి ఈ రెసిపీని షేర్ చేయండి. ఫైనల్గా HASINI REDDY KITCHEN ఛానల్ని మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.